పత్తి కంటే ఎక్కువ గడ్డే కనబడుతుంది అవ్వా. అంత గునిగే, మొత్తం గునిగే బీడు పెట్టేసినవా?
యూరియా యూరియా లేక మస్తు ఇబ్బంది అవుతుంది. మా వరిలు అంతా పాడైపోతుంది. వరి మొక్కజొన్న ఏం పని చేస్తలేదు.
ఏందట యూరియా తక్కువ వేయాలని యూరియా బత్తాలు తక్కువ పంపిండట.
యూరియా తక్కువ, యూరియా అయ్యిందే పంటే పండది, మొక్కజొన్న అయితే అస్సలే పండది.
ఉమ్.
ఇప్పుడు నువ్వు కొద్ది చాలా ఇక్కడ కొంచెం ఎత్తాం కదా, మొత్తమే పండది యూరియా.
అవు.
యూరియా అయ్యింది ఏం పండుతుంది?
ఉమ్.
మేము చేను పెట్టి ఏం లాభం? ఆ యూరియా నువ్వు ఇవ్వకపోతే ఏం ఎత్తాము?
ఉమ్. అవు.
ఏమన్నా ఏందా పంట? లారీ ఇడికి వచ్చింది మాకు ఇబ్బంది లేకుండా.
ఉమ్.
ఇప్పుడు మాకు ఏం కర్మ ఇది వేసి ఏ సిటీలో ఉండి మాట్లాడితే మాకు ఏం తెలుస్తుంది?
ఉమ్.
మేము గీడ మీటింగ్ లో చెప్తే అయిపోద్దా? పది మంది ఉంటారు మగవాళ్ళు, మీటింగ్ లో చెప్తారు. ఇప్పుడు గీ ఊర్ల పంట వచ్చి చెప్తుంటే దాన్ని ఏం మన అర్థం ఉంటది?
ఉమ్.
లేని కాడ ఏం అర్థం ఉంటది? నువ్వు గాడ చెప్తే మాకేం తెలుస్తుంది సార్?
ఉమ్.
ఆ అయిపోతుంది. ఆ నేను ఇగో కొడవలతోటి ఇట్లా కోత్తన్నా అని ఇట్లా కొడవలి కత్తి ఇట్లా పట్టుకొని నువ్వు చూపిస్తే అయిపోతుంది.
ఉమ్.
ఇక్కడ కష్టపడి చేస్తే దాని విలువ అన్నది తెలుస్తుంది ఎవరికైనా కానీ తెలుస్తుంది.
కష్టం విలువ తెలుస్తుంది. ఉమ్.
నువ్వు పోటు వల్ల పోదిచ్చే దానికి ఇట్లా పట్టుకొని చూస్తే అది ఏం లాభం? అది అప్పటి మంది నీకు ఆ విలువ అన్నది ఏం తెలుస్తుంది?
ఉమ్.
ఇప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ అంటే కేసీఆర్ చిన్నప్పటి సంది కష్టపడ్డాడు. ఆయనకి వ్యవసాయం విలువ తెలుసు. ఈ విలువ అన్నది ఏంటిది, ఎట్లా చేస్తే ఏం పంట పండుతుంది అవి అట్లా తెలుస్తుంది. ఈయనకేం తెలుస్తుంది? ఈయన ఏం పంట పండించిందని ఏం చేసిండని ఈయన?
ఆయన రైతు బిడ్డనేనటగా.
ఆయన రైతు బిడ్డనేవా? రైతు బిడ్డనే కానీ ఆయన చేయలే కదా.
ఉమ్.
ఇప్పుడు కేసీఆర్ చేసినట్టు అయితేనే చేయలేదు కదా. ఇప్పుడు మేము ఇగో ఇగ్గి మా అత్త చేసినట్టుగా మేము చేయలేం కదా కదా చేస్తామా అట్లా అన్నట్టుగా.
అవు. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన చేసిండు కాబట్టి ఆయనకు ఆ విలువ అన్నది వ్యవసాయం విలువ, యూరియా సంచులు ఎన్ని ఎత్తే పంట పండుతుంది, ఎట్లయితే పంట పండుతుంది అని ఆయన తెలుసు. కేసీఆర్ కేసీఆర్ తెలుసు కాబట్టి లారీ పంపించిండు.
ఆ. ఉమ్.
ఇక ఈ సార్కు తెలియదు కాబట్టి ఈ సార్ ఏం పంపిస్తలేడు ఇప్పుడు ఉన్న సారు గంతి.
ఉమ్.
ఇక ఇప్పుడు ఏంది, చెప్పులు లైన్ పెట్టి చిన్న పిల్లల్ని ఎత్తుకొని చెప్పులు లైన్ పెట్టి ఆడవాళ్ళని లైన్ పెట్టి మొగోళ్ళు బయకడ పనులు చేస్తుర్రు.
ఉమ్. ఉమ్.
గట్ల మంచిగా ఉందా ఇప్పుడు?
సరే, ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తారంటావు?
ఇప్పుడా ఏ ఇప్పుడు ఇక బుద్ధిది గడ్డి తింటేనే కానీ ఎత్తిగా అటే వేయాలి, కేసీఆర్కే వేయాలి.
ఆ. ఉమ్. ఎటు? ఆ.
ఇప్పుడు గడ్డి తినే మేము ఇటేసి పరిశ్రమలో పడ్డాం.
ఉమ్.
ఎందుకంటే మంచిది ఇడిచిపెట్టుకొని చెడుదానికి ఎంకులాడుకుంటూ పోయినట్టు అయిపోయింది.
ఉమ్.
ఇచ్చే బర్రె ఎంబడి ఇడిచిపెట్టినాం, తన్న బర్రె ఎంబడి పడిపోతున్నాం.
ఉమ్.
మూడు నాలుగు ఎకరాల మొక్కజొన్న పెట్టుకుంటుమి, ఏం లాభం?
ఉమ్. ఉమ్.
ఏంటి పో ఇప్పుడు ఎర్ర పడ్డది మందు యూరియా ఎత్తనే కంకి ఊరుతుంది మాకు.
యూరియా ఎత్తనే మంచిగా ఉంటుంది. ఉమ్.
ఆ యూరియా ఏంది ఏం లాభం? ఆ వరి ఆడ ఎర్ర పడిపోతుంది, మొక్కజొన్న ఎర్ర పడిపోతుంది, ఏం లాభం మాకు?
ఉమ్. ఉమ్.
మేము పంటలు వండుకొని ఏం లాభం?
ఉమ్.
మందు సంచులో కరువు అయిపోయాయి.
కానీ యూరియా తిప్పలే లేదంటారు కదా అక్క వాళ్ళు.
మరి ఇక్కడ యూరియా ఇప్పుడు మాకు ఇచ్చలేదా రెండు సంచులు? ఒకసారి మొక్కజొన్న కాడికి పోతే తెలుస్తుంది యూరియా వేస్తానరా వీళ్ళు వేస్తలేరా.
ఉమ్. ఉమ్.
మేమేమన్నా ఇచ్చినాక వేయడానికి మాకేమున్నది?
అవు.
మాది మాది ఖరాబ్ అవుతలేదా?
రైతులే కావాల్సుకొని రోడ్లు ఎక్కుతుర్రు అంటుర్రు.
మేము మేము రైతులు మా రై కావాల్సుకుంటే చేను దగ్గరకు పోవాలి.
ఉమ్.
ఎవరి చేను ఎవరు అడుగుతుర్రు ఆ చేను దగ్గర పోయి చూస్తే కనబడుతుంది.
ఉమ్. అవు.
అప్పుడు ఎవరిది దొంగతనం అన్నది మంచిగా నువ్వు ఇచ్చినాక మేము వేయకపోవడం అనేది అప్పుడు బయటపడుతుంది అన్నీ అట్లా.
ఉమ్. ఈ ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి.
ఏ ఆరు ఏమున్నాయి?
ఉమ్.
ఏమి ఏం ఏం అమలు ఇచ్చిండు? ఇరవై ఐదు వందలు అయితే ఏమి ఇవ్వలేదు.
ఫ్రీ బస్ పెట్టి ఆ.
రగవే రెండు వేలు కేసీఆర్ ఇచ్చే పాత పింఛనే వస్తున్నాయి రెండు వేలు.
పాత పింఛన్, ఉమ్.
ఏమున్నాయి? ఆరు అమలు ఏమి ఇచ్చిండు?
ఫ్రీ కరెంటు, గ్యాస్ పైసలు.
గ్యాస్ పైసలు అయితే మాకు పడతలేవు, ఒక్క రూపాయి కూడా పడతలేవు గ్యాస్ పైసలు.
ఉమ్.
ఇక ఫ్రీ ఈ గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ అన్నాడా, తొమ్మిది వందలు మేము పడితే వెయ్యి రూపాయలు ఇవ్వ పడుతుంది.
ఉమ్. ఉమ్.
మొన్న వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు ఇచ్చిండు మాకు.
ఉమ్. ఉమ్. వెయ్యి ఇరవై రూపాయలా?
ఇరవై రూపాయలు ఇచ్చిండు, వెయ్యి రూపాయలు ఇస్తే గ్యాస్కు ఒక రూపాయి పడతలేదు.
ఉమ్. ఉమ్.
ఇక ఐదు వందల గ్యాస్ బుడ్డ ఏడున్నదా?
ఆ.
ఉన్నదా? అది లేదు కదా.
ఉమ్.
మాకు ఇచ్చేటి ఏమో అట్లా చెప్పేటి ఏమో ఆయన పెద్దగా చెప్తాడు, ఇచ్చేటి ఏమో గివి ఉన్నాయి.
ఉమ్. మహిళలను కోటీశ్వరులను చేస్తున్నా అంటుండుగా.
ఏం చేసిండు?
ఉమ్.
ఏం కోటేశ్వర్లకు కనబడుతుంది?
ఉమ్.
ఏమని ఇచ్చిండు ఆ మహిళలకు? ఇప్పుడు గా పిరి బస్ అని పెట్టిండు, అది ఎందుకవ్వా?
ఉమ్.
ఒక ఓన్లీ జాబు చేసేటోళ్ళకు. మేమేం చేస్తున్నాం, తెల్లారంగా లేచి బైక్ అడిగి పోయినాం అంటే ఇక మళ్ళీ పొద్దుకినాకనే పోతే ఏనాడో ఏడాదికి ఒక్కనాడు ఊర్లకు కొంటే పోతాం, మాకు పనులే తిరిగాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిరి బస్సులు ఏమిటికి మాకు?
ఉమ్.
మాకేమిటికన్నా అది ఉత్తేజిస్తాయా? ఈ పల్లెటూర్లకి ఏం సిటీలో జాబ్ చేసేటోళ్ళకి పని చేస్తాయి అవి?
ఉమ్.
ఏం చేస్తాం ఇక?
ఉమ్.
అవి ఇక పిరి బస్సులు పెట్టిన, ఇంకా బస్సులు కేసీఆర్ పెట్టినప్పుడు మంచిగా బస్సులు మంచిగా నడిచినాయి, ఇచ్చేటోళ్ళకి అన్ని ఇచ్చిండు, అన్నీ చేసిండు ఆయన.
ఉమ్.
ఇప్పుడు ఆయననే తిట్టబట్టరి.
ఉమ్. కానీ నేనే మంచిగా చేస్తున్నా అంటుండు కదా కేసీఆర్ కంటే.
మాకైతే ఇక్కడనైతే ఏం మంచిగా చేస్తలేడవ్వా, మా దిక్కు చేస్తలేడు.
ఉమ్.
మా ఇక్కడ ఈ సిద్దిపేట దిక్కు అయితే ఏం మంచిగా చేస్తలేడు, ఒక్కటి ఉంటే ఒక్కటి ఇస్తలేడు.
ఉమ్. ఉమ్.
మందు సంచులు అయితే మొత్తమే బంద్ చేసిండు.
ఉమ్.
ఇక మరి హరీష్ రావు ఉన్నది ఇయ్య అనుకుంటుండో మరి ఏం కథ గట్లా తెలియదు కానీ.
అంతేనా? ఆ. సరే అక్క, మంచిది. తులం బంగారం.
తులం బంగారం లేదు, ఏం లేదు.
ఉమ్.
అవి పైసలు కూడా ఈ పోనీ లక్ష రూపాయలు
ఇంకా అమ్మ పక్కకు మాట్లాడుతుంది, మైక్ పెట్టి మాట్లాడతలేదు.
లక్ష రూపాయలు యాభై వేలు అట్లనా ఇయ్యాలి కదా, అవి కూడా ఏమి ఇయ్యలేదు.
ఆ.
ఆ తులం బంగారం లేదు, ఆ లక్ష రూపాయలు లేవు, ఏవి లేవు.
ఉమ్. ఉమ్.